మనకు ఇంతకు ముందు ఉన్నటువంటి వైవాహిక వ్యవస్థలో లేకపోతే కుటుంబ వ్యవస్థలో మనకు చాలా వెసులుబాటు ఉండేది. పెద్దమ్మ, చిన్నమ్మ, అత్త, మేనమామ, చిన్నాయన, బాబాయ్, పెదనాయన అందరూ అక్కడక్కడే దగ్గర దగ్గరే ఉండేవాళ్ళు. ఏదైనా సమస్య వస్తే చెప్పుకోవటానికి, మాట్లాడుకోవటానికి, మనసు విప్పి ఏడ్చుకోవటానికి కూడా మనకు అవకాశం ఉండేది. ఆ సోషల్ స్ట్రక్చర్లో ఏదైనా పొరపాటు చెయ్యాలంటే కూడా, ఏదైనా దురుసుగా చేయాలంటే కూడా 10 సార్లు ఆలోచించేవాళ్ళం. కానీ ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్గా మారిపోయిన కారణం చేత ఆ న్యూక్లియర్ ఫ్యామిలీస్లో ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అని సొంత తల్లిదండ్రుల్ని పిలుస్తున్నాం. అన్న భార్యను, అన్న పిల్లలను ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అని పిలిచే దౌర్భాగ్యంలోనికి మనం వెళ్ళిపోయాం already. That is the definition today. కాబట్టి దాని కారణంగా మనం ఈ ప్రెషర్, ఈ స్ట్రెస్ దీన్ని డబుల్ చేసుకుంటున్నాం. మనకు పంచుకునే వాళ్ళు లేరు, మనతో మనసు విప్పి మాట్లాడుకునే వాళ్ళు లేరు. దూరాలు పెరిగాయి కానీ కంపారిజన్స్ పోలేదు. దగ్గరైన వాళ్ళు కనీసం సరిగ్గా మనం కలిసి ఉండగలమా అని అనుకుంటే మీడియా ఇన్ఫ్లుయెన్స్ కారణం చేత we are going slowly, though ఒక చోట ఉన్నా కానీ slowly inside your heart you are alone, you are going alone. ఈ స్ట్రెస్ నుంచి బయటికి రావాలి అని అంటే, ఈ స్ట్రెస్ నుంచి రిలీవ్డ్ అండ్ లిబరేటెడ్ లైఫ్ కావాలి అని అనుకుంటే, don't emphasize leaving and cleaving in the western format. Leaving and cleaving in the Asian format is better. Asian format better. ఎక్కడంటే నీ తల్లిదండ్రులను ప్రేమించు, నీ తల్లిదండ్రులకు కావలసినటువంటి అవసరతలు చూడు, వాళ్ళను పోషించు, వాళ్ళతో కలిసి ఉండు. కానీ ఒకటే రూఫ్ కింద ఉండాలి అన్న రూల్ ఏమీ లేకుండా వాళ్ళను గౌరవించి వారి వసతులు, వారి అవసరతలు తీర్చగలిగినంత దగ్గరగా ఉంటూ వాళ్లకు నీ భార్య ఇచ్చే గౌరవాన్ని నిలబెట్టడం నీ బాధ్యతే, పురుషుడిగా మన బాధ్యతే. అలాగే మీ తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లి, నీ భార్యను నీ భార్య పట్ల వ్యవహరించే దురుసుతనాన్ని ఆపటానికి నీ భార్యకు అవకాశం ఇవ్వకు, నువ్వే చేయి. అండ్ ఆ సంబంధాలు మధురంగా ఉంటాయి. అలా మధురమైన సంబంధంలోనికి ఉండటం కోసం కొంచెం స్ట్రగుల్ ఉంటుంది, ఉండకుండా ఎలా ఉంటుంది? మనుషులం కదా, స్ట్రగుల్ ఉంటుంది. అయినా కానీ దాన్ని భరిస్తూ ముందుకెళ్ళటమే కుటుంబం. అలా కాదు అని అనుకుంటే వెస్టర్న్ సొసైటీ 70 సంవత్సరాల్లో ఈ రోజుల్లో విదిన్ 70 years, 70 years ముందు ఇలా ఉండేది కాదని వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళ న్యూస్ పేపర్స్ రాస్తున్నారు. 70 సంవత్సరాల్లో ఈరోజు పరిస్థితి ఏమిటి అని అంటే, క్రిస్మస్కు ఒక్క గంటకు ఇంటికి వచ్చి పిల్లలు కనిపించి కేక్ ఇచ్చేసి వెళ్ళిపోతారు, అంతే.
ఈరోజు మీ పిల్లవాడికి నువ్వు ఏదైతే చేస్తున్నావో అదే మీ పిల్లవాడికి జరుగుతుంది. వాళ్ళ పిల్లవాడు వాడికి అదే చేస్తాడు. Whatever you sow today is what you reap as a society in the future. So let's not go there. The Western model of a family is an utter failure, and it is not biblical model too. The biblical model is what Asian models are. So let's stick to it.